శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థ శుభాభ్యుదయార్థం శుభేశ్వర జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరి మధ్యప్రదేశే శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వత్యాత్మక గణపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సహిత శ్రీ కనకదుర్గా దేవాలయ ప్రాంగణే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుజన సన్నిధాస్మృవర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ ఫాల్గుణమాసే కృష్ణపక్షే అష్టమ్యాం స్థిరవాసరయుక్తాయాం శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయామస్యాం శుభతిథౌ శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య వర్ణోళ గోత్రోద్భవస్య కొప్పుల వేణారెడ్డి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య శ్రీమతి సురేఖ నామధేవత్యాः హిందూరెడ్డి నామధేవత్యాः సహ కుటుంబస్య శ్రీమాన్ శ్రీమతః ముదురుల గోత్రోద్భవస్య రామరెడ్డి దామోదరరెడ్డి నామధేయస్య ముదురుల గోత్రోద్భవస్య సర్వోత్తమరెడ్డి నామధేయస్య ధర్మపత్న్యాः శ్రీమతి శిరీష నామధేవత్యాः చిరంజీవి శ్రియాన్ నామధేయస్య సహ కుటుంబస్య.
ఈరోజు సూర్యాపేట స్థానిక మార్కెట్ యార్డ్లో కనకదుర్గమ్మ అమ్మవారి దేవాలయానికి నన్ను ఆహ్వానించడం, అదేవిధంగా కమిటీ సభ్యులందరినీ కూడా ఈరోజు సన్మాన కార్యక్రమం ఉంది, మీరు తప్పకుండా రావాలని చెప్తే తప్పకుండా వస్తానని చెప్పి మీ మధ్యలో ఈ కార్యక్రమం పాల్గొనడం దైవ సంకల్పంగా భావిస్తున్నాను, నా అదృష్టంగా భావిస్తున్నాను. చాలా చక్కగా చెప్పారు. ఈ దేవాలయ నిర్మాణం ఎట్లా జరిగింది, దీని మొత్తం వివరాలన్నీ కూడా చక్కగా చెప్పినారు. వాస్తవంగా 2013లో ఇక్కడికి మా కొత్త మార్కెట్ షిఫ్ట్ అయినప్పుడు చాలా రకాల అపోహలు, అభ్యంతరాలు ఉండే, ప్రజల నుంచి ఎన్నో రకాల అపోహలు ఉండే. వాస్తవం ఇక్కడ మార్కెట్ ఇంత విశాలంగా ఈరోజు 10 సంవత్సరాల తర్వాత ఆ రోజు మనం ఏదైతే చర్యలు తీసుకున్నామో, మా నాన్నగారు దామోదర్ గారు ఆ రోజు ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారిని ఇక్కడికి రప్పించి ఆ రోజు వారి చేతుల మీదుగా ఈ మార్కెట్ యార్డ్ ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఇప్పుడు దాని ఫలితాలు ఈరోజు 10 సంవత్సరాల తర్వాత మనం అందరం చూస్తున్నాం. ఎందుకంటే ఇంత విశాలమైన, ఇంత బ్రహ్మాండమైన గుడి కట్టుకోగలిగామంటే ఇక్కడ స్థలం ఉండడం వల్ల ఇక్కడ మనము చక్కగా అనుకున్న పద్ధతిలో ఏ విధంగా అయితే చేయాలనుకున్నారో చేస్తున్నారు. అదే ఆ పాత మార్కెట్ యార్డ్ అయితే చాలా ఇరుగ్గా ఇబ్బందిగా టౌన్ మధ్యలో ఉండడం వల్ల కొంచెం ఇబ్బందులు ఉండే. అదేవిధంగా 2013లో ప్రస్థానమైన ఈ టెంపుల్ 2021లో మీ అందరి సహకారంతో ఇంత చక్కగా ఉంటుందని నేను కూడా ఊహించలే. ఎందుకంటే మొట్టమొదటిసారిగా నేను ఈ టెంపుల్కి వస్తున్నాను. నేను మార్కెట్లో టెంపుల్ అంటే చాలా చిన్నగా ఉంటుంది అనుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చి చూస్తే ఒక మంచి వాతావరణంలో ఇంతమంది అంటే భక్తులతో పాటు రైతులు, అటు ధాన్యం ఇటు ప్రకృతి అంటూ వారు చెప్పినారు. వాస్తవం కూడా ఒక ప్రశాంతత ఉన్నది. ఇక్కడికి వస్తే మనసుకి ఉల్లాసంతో పాటు హాయిగా అనిపిస్తుంది. అంటే భక్తి నిజంగా కూడా దేవుడు భక్తి వచ్చే విధంగా మనసు నుంచి తన్నుకొచ్చే విధంగా ఈ టెంపుల్ ఉన్నందుకు ఇంత మంచి నిర్మాణం చేపట్టిన కమిటీ వారిని అభినందిస్తున్నాను. అదేవిధంగా ఎట్లయితే అభివృద్ధి చేసినారో మీకు పూర్తి సహాయ సహకారాలు మా నాన్నగారి పక్షాన నేను మీకు హామీ ఇస్తున్నాను. అదేవిధంగా పాలక పక్షాన్ని కూడా ఈ రోజు ఉన్న చైర్మన్ గారు అయితే వైస్ చైర్మన్, డైరెక్టర్ అందరికీ కూడా అదేవిధంగా, ఎందుకంటే మనం చేసే కార్యక్రమం సర్వీస్, దేవునికి సర్వీస్ చేయడం అంటే అది చాలా గొప్ప అదృష్టం. ఇంత అదృష్టం, ఇంత మంచి టెంపుల్ మీ మధ్యలో ఉన్నది, తప్పకుండా మీరు మంచి చేయాలని చెప్పి చెప్పినారు. ఇందాక అయ్యగారు కూడా ఒక మంచి మాట చెప్పినారు. ఈ కలియుగంలో ఇద్దరే దేవుళ్ళు వెంటనే స్పందిస్తారంట, ఒకరు వినాయకుడు, ఇంకొకరు కనకదుర్గమ్మ వారు. ఈరోజు అష్టమి, ఈరోజు కనకదుర్గమ్మ వారిని ఈ విధంగా వారి సేవ కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అమ్మవారి దీవెనలు అందరి మీద ఉండాలని, అందరికీ సుఖ సంతోషాలు ఉండాలని చెప్పి కోరుకుంటూ వచ్చే ఉగాది పండుగ నుంచి కూడా మీ కార్యవర్గం, నూతన కార్యవర్గం బ్రహ్మాండంగా పనిచేయాలని చెప్పి మనసారా మీ అందరిని అభినందిస్తూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు. Thank you.
ఈరోజు మన మార్కెట్ యార్డ్లో ఇవ్వబడిన కనకదుర్గమ్మ దేవాలయానికి ఆహ్వానించిన మన మార్కెట్ కమిటీ డైరెక్టర్, అదేవిధంగా కమిషన్ వ్యాపారం తరఫున ఈ గుడిని దర్శించుకోవాలి, అమ్మవారి దీవెనలు తీసుకోవాలి, మీరు తప్పకుండా రావాలి అని నన్ను ఆహ్వానించడం జరిగింది. నేను మీ దంపతులతో రావాలని చెప్పి చెప్పడం జరిగింది. నేను మా పాలకవర్గాన్ని అందరినీ కూడా ఆహ్వానించమని చెప్పినాను. ఎందుకంటే ఎంతో గొప్ప సంకల్పంతో ఇక్కడ ఈ యార్డులో బ్రహ్మాండమైన కనకదుర్గమ్మ ఆలయాన్ని నిర్మించిన పెద్దలందరికీ హృదయపూర్వకంగా నా నమస్కారం తెలియపరుస్తాను. ఎందుకంటే కనకదుర్గమ్మ అమ్మవారి గుడులు తక్కువ ఉంటాయి. ఎక్కడో ఒక దగ్గర ఈ అమ్మవారిని ప్రతిష్ట చేస్తూ ఉంటారు. దాంట్లో భాగంగానే ఇక్కడ ఈ మార్కెట్ యార్డ్లో వీళ్ళు మన కమిషన్దారులు ఇంత పెద్ద బ్రహ్మాండమైన గుడిని నిర్మించినారు. వారిని అభినందిస్తూ అమ్మవారి దయతోటి, అమ్మవారి ఆశీస్సులతోటి ఈ మార్కెట్ యార్డ్ రైతులందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఈ యార్డ్లో ఉండబడిన కమిషన్దారులు అయితేంది, కార్మికులు అయితేంది, ప్రతి ఒక్క వ్యక్తికి ఈ అమ్మవారి ఆశీస్సులు ఉంటాయని తెలియపరుస్తున్నాను. మరొకసారి శుభాకాంక్షలు తెలియపరుస్తూ ముగిస్తున్నాను.